శివాయ గురవే నమః. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. అమ్మవారి స్వరూపాలు మీకు అందరికీ నమస్కారం అండి. మనం సౌందర్యలహరిలో 77వ శ్లోకానికి వచ్చాం. 77వ శ్లోకం. యదే తత్కాళీంది తనుతర తరంగాకృతి శివే కృశే మధ్యే కించిత్ జనని తవ యద్భాతి సుధియాం విమర్దాదన్యోన్యం కుచకలశయోరంతర్గతం తనూభూతం వ్యోమ ప్రవిశదివ నాభిం కుహరిణీ. ఆదిశంకరాచార్యులు గారు అమ్మవారి యొక్క స్వరూపం చేస్తున్నారు ఈ శ్లోకంలో. అంతకన్నా ముందు మనం ఆదిశంకరాచార్యుల గురించి ఆయన జీవిత చరిత్ర మొదలుపెట్టాం కదా, అందులో భాగంగా కొన్ని విషయాలు తెలుసుకుందాం ఈరోజు. ఆదిశంకరాచార్యులు గారు శివగురువు ఆర్యాంబలకి ముద్దు బిడ్డగా అందరికీ ఆనందం కలిగిస్తూ ఉంటే ఆయనకు శంకరుడు అని పేరు పెట్టుకున్నారు వాళ్ళు. పుట్టిన బిడ్డ చాలా సాముద్రిక శాస్త్రం ప్రకారంగా లక్షణాలు కలిగి ఉన్నాడు. అద్భుతమైన శరీరం, స్ఫటిక ఆకృతిలో ఉన్నాడు. స్ఫటికం వల్ల తెల్లగా శరీరం మెరిసిపోతుందట ఆయనది. అటువంటి ఆయన శరీరంలో ఆ శివ లక్షణాలన్నీ కనిపిస్తున్నాయట ఆయన ముఖంలో. ఎలా ఉన్నాయట? తల మీద చంద్రవంకలాగా కనిపిస్తోందట. నుదుటి మీద వచ్చేసేసి ఆయనకి నేత్ర మూడో కన్ను యొక్క చిహ్నం కనిపిస్తుందట. మళ్ళీ వచ్చి భుజములపై వచ్చి శూలం యొక్క ముద్రలు కనిపిస్తున్నాయట. ఆ విధంగా సాముద్రిక శాస్త్రం అంత ప్రకారంగా ఉండాల్సిన లక్షణాలు, సర్వ లక్షణాలని కూడా ఆ బిడ్డలో కనిపిస్తున్నాయట. అందరూ అనుకున్నారట అపర శివాంశుడు ఇతడు అని తెలుసుకున్నారట. సాముద్రిక శాస్త్రం తెలిసిన వాడంతా కూడా వాకృచ్చారట ఆ విషయం గురించి. తర్వాత మనకి ఆయన పెరుగుతున్నారు. మొదటి సంవత్సరంలో అడుగు పెట్టినప్పుడే మనకు మామూలుగా మన చిన్న పిల్లలు రెండో ఏడు వచ్చేదాకా కూడా సరిగ్గా మాటలు రావు. మొదటి సంవత్సరానికే ఆయన తన భాషల్లో ఉండే అన్ని అక్షరాలు, అన్ని పదాలు, మాటలు మాట్లాడడం మొదటి సంవత్సరానికే వచ్చేసింది ఆయనకి. మొత్తం భాష మీద పటుత్వం మొదటి సంవత్సరానికే వచ్చేసిందట. ఇంకా రెండో సంవత్సరానికి వచ్చేసరికి ఆ భాషల్లో ఉండే అక్షరాలు లిపి కూడా వచ్చేసిందట. మనకి పిల్లకాయ నుండి 5వ 7 వచ్చేదాకా కూడా రాయడం రాదు, పట్టుకొని రాయడం రాదు. కానీ ఆయనకి రెండో సంవత్సరానికి రాయడం కూడా వచ్చేసింది. ఆయన భాష, సొంత భాష, కేరళ భాష మలయాళం, అది రాయడం వచ్చేసింది ఆయన.
అంత గొప్ప మేధావిగా ఉండేసరికి ఆ శివగురువు అనుకున్నాట, ఈ అబ్బాయికి మూడో ఏడే ఉపనయనం చేసేసి విద్యాభ్యాసంలో దించేయాలి, లేకపోతే ఇతడు చాలా మేధావిగా ఉన్నాడు అని అనుకున్నారు. కానీ దురదృష్టవశాత్తు ఆ మూడో సంవత్సరం పిల్లవాడుగా ఉన్నప్పుడే ఆ శివగురు మరణించారు. తండ్రిని పోగొట్టుకున్నాడు ఆదిశంకరాచార్యులు గారు. అంత చిన్న వయసుకే పాపం. ఆ తల్లి కార్యక్రమాలు, చిన్న బిడ్డ ఏమీ తెలియదు, బంధువుల ద్వారా కార్యక్రమాలు చేయించింది. తర్వాత ఆ బంధువుల ద్వారానే 5వ ఏడు ఉపనయనం చేయించింది ఆ తల్లి. ఇంకా అక్కడి నుంచి ఆయన యొక్క విద్యాభ్యాసం అన్ని శాస్త్రాలు, 64 శాస్త్రాలు, మళ్ళీ మనకు యోగశాస్త్రం, వాటి అవి వేదాలు, 4 వేదాలు, ఉపాంగాలు అన్నీ నేర్చేసుకున్నట్ట. చిన్న వయసుకే అన్నీ వచ్చేసాయి. చెప్తుంటేనే ఆయనకి ధారణాశక్తి కూడా ఎక్కువ. చెప్పిన ఏకసంతాగ్రాహి, ఒక్కసారి చెప్తే చాలట ఆయనకు అంతా మొత్తము తెలిసిపోయేదట. అంత గొప్ప జ్ఞాని, అంత చిన్న వయసుకి అన్ని విద్యలు నేర్చుకున్నాడు ఆదిశంకరాచార్యులు. ఇవాళ మనం ఆయన విద్యాభ్యాసం గురించి తొంగి చూసాం, తెలుసుకున్నాం. ఆయన మూడో ఏట తండ్రిని కోల్పోవడం, తర్వాత వేద వేదాంగాలు నేర్చుకోవడం అనే విషయం తెలుసుకున్నాం. ఇక మనం శ్లోకం సౌందర్యలహరిలోని 77 శ్లోకంలోకి అడుగు పెడుతున్నాం. శ్లోకంలోకి అడుగు పెట్టేటప్పుడు ముందు మనం తెలుసుకోవాల్సిన విషయాలు ఉన్నాయి. ఏంటంటే ఈ శ్లోకంలో కూడా మనకి అమ్మవారి యొక్క స్థూల రూపవర్ణంలో కిరీటం, కిరీటం కచ్చ భాగం, కచ్చ మధ్యలో పాపటి, పాపటి మొదట్లో సింధూరం, నుదురు, కనుబొమ్మలు, కళ్ళు, కనుచూపులు, చెవులు, చెవి కుండలాలు, చెక్కిళ్ళు, ముక్కు, నోరు, నోట్లో చిరునవ్వు, చిరునవ్వులు మళ్ళీ నాలుక, పెదవులు, తాంబూలం, పలుకులు, గడ్డం, భుజములు, కంఠం, మళ్ళీ పాలిండ్లు, పాలిండ్ల కింద ఉండే నూగారు దాకా వచ్చేసాం. ఈ శ్లోకంలో కూడా నూగారే చెప్తున్నారు. నూగారే ఎందుకు చెప్తున్నారు? రెండు శ్లోకాలు ఎందుకు తీసుకున్నారు? నాభి నూగారు రెండు కలిపి చెప్తున్నారు. సో దృశ్యం చూపిస్తున్నారు పైన. నా అమ్మవారి నాభిని మరి అమ్మవారి యొక్క నూగారిని పాలిండ్లని మూడింటిని కలిపి చూపిస్తున్నారు. రెండు శ్లోకాలు చూపిస్తున్నారు పైన. ఎందుకు చూపిస్తున్నారు ఆ విధంగా? ఎందుకంటే ఇది కామరాజ విద్య, ఇది మంత్రశాస్త్రం. మంత్రశాస్త్రాన్ని చూపిస్తున్నారు ఆయన నిజానికి. అంటే కంఠాదక్కటి పర్యంత మధ్యకూట స్వరూపిణి లలితా సహస్రనామం. ఆ మధ్యకూటంలో ఉండే మంత్ర రహస్యాన్ని మనకి శ్లోకాల్లో పెడుతున్నాడు ఆయన. అది ఆయన చేసేది ప్రయోగం చేస్తున్నాడు. మరియు యోగ శాస్త్రం చెప్తున్నాడు. ఆయనకు అన్ని శాస్త్రాలు వచ్చు కదా, మనం ఇప్పుడే తెలుసుకున్నాం. ఆయనకు అన్ని శాస్త్రాలు తెలుసు కాబట్టి సాముద్రిక శాస్త్రం తెలుసు. సాముద్రిక శాస్త్రం ప్రకారంగా అమ్మవారిని వర్ణిస్తున్నాడు. మళ్ళీ యోగ శాస్త్రం తెలుసు. యోగ శాస్త్రాన్ని దీంట్లో లోపల అంతరార్థంగా పెట్టేశాడు. పైకి అమ్మవారి యొక్క రూపవర్ణన కవిత్వం ప్రకారం చేస్తున్నాడు.
ఇన్ని రకాల భావాల్ని ఒక్క శ్లోకంలోనే గుప్పిస్తున్నాడు ఆయన. దీంట్లో మళ్ళీ మంత్ర రహస్యం, మధ్యకూటం, కామరాజకూటం అంటారు దాన్ని. ఆ కామరాజకూటం అనేది కూడా చెప్తున్నాడు దీంట్లో ఈ రెండు శ్లోకాల్లో. ఇన్ని విశేషాలు ఉన్నాయి కాబట్టి ఆ రెండు శ్లోకాల్లో ఈ నూగారును వర్ణించడం అనేది జరుగుతోంది. ఇకపోతే ఈ శ్లోకానికి వచ్చేసరికి వినేవాళ్లకు చాలా అనిపిస్తుంది అమ్మవారి సౌందర్యం గురించి ఇలా వర్ణించారని, అపార్థం చేసుకోవడానికి అవకాశం ఉంది. కానీ ఇక్కడ చెప్తోంది మాత్రం విశ్వరహస్యాన్ని చెప్తున్నారు. పంచీకరణ అనే ఒక విశ్వరహస్యాన్ని ఈ శ్లోకంలో మనకు చెప్తున్నారు. పంచీకరణ అంటే ఏంది అంటే, మనకు ఈ విశ్వమంతా ఎలా వచ్చింది? మొట్టమొదట పరమాత్మలో నుంచి ఆకాశం వచ్చింది, ఆకాశంలో నుంచి వాయువు వచ్చింది, వాయువులో నుంచి అగ్ని వచ్చింది, అగ్నిలో నుంచి నీరు వచ్చింది, నీరులోంచి భూమి వచ్చింది. ఇది పంచభూతాలు. ఈ పంచభూతాలే మనకు బయట ఉన్నాయి, మన దేహంలో కూడా ఉన్నాయి. బయట ఏముందో, పిండాండంలో ఏముందో బ్రహ్మాండంలో అదే ఉంది, బ్రహ్మాండంలో ఏముందో పిండాండంలో అదే ఉంది. కానీ ఈ విషయాన్ని తెలుసుకున్న యోగశాస్త్రం వాళ్ళు ఏం చేశారు? వాటి కేంద్ర స్థానాలు మన దేహంలో గుర్తించి ఆ కేంద్ర స్థానాలు దాటుకుంటూ వెళ్ళి సహస్రాలలో ఉండే ఆ పాదాలు దర్శించడానికి కోసంగా చేసే ప్రయత్నం అంతా కూడా యోగశాస్త్రం ప్రకారం వాళ్ళు ఆత్మ పరమాత్మను చేరుకునే పద్ధతిని వాళ్ళు కనిపెట్టేశారు. ఏ ప్రకారంగా అదే మార్గం, వేరే లేదు. కాబట్టి ఈ విషయాన్ని మనకు ఆదిశంకరాచార్య మనం బయట యోగశాస్త్రం చేయాలన్నా, ఈ పంచీకరణ గురించి ఆలోచించాలన్నా మనకి ఏమాత్రం అవగాహన కలగటం చాలా కష్టం. కానీ ఈయన 64 విద్యలు నేర్చుకున్నవాడు కాబట్టి, యోగశాస్త్రాన్ని అభ్యసించినవాడు కాబట్టి మనకి ఈ శ్లోకంలో అంతర్గతంగా యోగశాస్త్రాన్ని కూర్చోబెట్టేసేసి మన చేత ధ్యానం చేయిస్తున్నాడు. ఈ శ్లోకాల్లో ఉండే అసలు విషయము సౌందర్యలహరిలో అమ్మవారి యొక్క రూప ధ్యానం. రూపం చూస్తూ మనం మళ్ళీ విశ్వ రహస్యాన్ని చూస్తున్నాం, రెండు ఒకేసారి చూపిస్తున్నాడు యోగశాస్త్రం ద్వారా. తద్వారా అంత ఆత్మతత్వాన్ని చెప్తున్నాడు. కాబట్టి మనకు ఒకేసారి అమ్మవారి తత్వం, శివశక్తుల తత్వం, అమ్మవారు ఒకటే కాదు, శివశక్తి ఐక్య రూపిణి. సమయాచారం చెప్తున్నాను, ప్రతి శ్లోకంలో సమయాచారం ఉంది, సమయాచారం చెప్తూనే ఉన్నాడు, శివశక్తిని కలిపి చెప్తున్నాడు. మళ్ళీ దాంట్లో మళ్ళీ తత్వం చెప్తూ అమ్మవారి రూపం చూపిస్తూ రూపము ద్వారా మళ్ళీ యోగశాస్త్రం మన చేత అభ్యసింపజేస్తూ ధ్యానింపజేస్తున్నారు. యోగశాస్త్రానికి టార్గెట్ ధ్యానం. ఆ ధ్యానం మనంగా యోగశాస్త్రం ప్రకారం చేయడం చాలా కష్టం. ఎందుకు? మనస్సు, బుద్ధి, శరీరం మూడు సక్రమంగా నిలబడి కూర్చోవడం చాలా కష్టం. అది సాధించడం చాలా కష్టం. దానికి మళ్ళీ గురువులు ఉండాలి. ఇప్పుడు ఈ కామరాజ విద్య అనే ఒక మంత్ర రహస్యాన్ని బోధించడానికి ఒక గొప్ప గురువు కావాలి. ఇవన్నీ అసాధ్యమైన విషయాలు. కాబట్టి జగద్గురువు కాబట్టి మన మీద దయతో ఈ చిన్న చిన్న శ్లోకాల ద్వారానే మన చేత ధ్యాన ప్రక్రియను చేయిస్తున్నారు ఈ శ్లోకాల్లో. ఇప్పుడు మనం చెప్తున్న విషయానికి వెళ్దాం. ఏదే తత్కాళీందీ ఎదే ఏ తత్ ఎత్ ఏ తత్ శివే, అమ్మవారిని ఏమని పిలుస్తున్నాడు? శివే, ఓ అమ్మా. ఎటువంటిది ఆమె? శివ అంటే మంగళం కలిగించేది, సర్వమంగళాలకు మూలమైంది. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే. అటువంటి తల్లి, ఓ తల్లి నువ్వు ఎటువంటి దానివి, మాకు సర్వ మంగళాలు కలిగించే ఓ తల్లి. జననీ, సెకండ్ లైన్ మధ్యలో వాడు జననీ, ఓ అమ్మా తల్లి. ముందు చెప్తున్నాడు అమ్మవారిని వర్ణిస్తుంది కామరాజ కూటంలో ఉండే విషయం కాబట్టి తల్లి బిడ్డ అనుబంధం. నాభి గురించి చెప్తున్నారంటే తల్లి. మనం చూడండి, మన జన్మ, మనం ఎవరి పొట్టలో ఆహారం తీసుకొని వెళ్ళాం, మన బొడ్డు ద్వారా ఆహారం తీసుకొని బయటకు వచ్చాం. మనమ్మ వాళ్ళమ్మ దగ్గరించి, వాళ్ళమ్మ వాళ్ళమ్మ దగ్గరించి, ఇలా వెనక్కు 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 వెళ్తే ఎవరుంటారు? ముగ్గురమ్మలకు మూలపుటమ్మ చాలా పెద్దమ్మ ఆమె కూర్చో ఉంటుంది. అందరి అమ్మల వెనక్కి వెళ్తే ఉండే అమ్మ మూలపుటమ్మ ఆమె ఉంటుంది. ఆమె నాభి చెప్తున్నాడు. అంటే ఈ విశ్వానికంతా ఉండే అందరి తల్లి జగజ్జనని, అటువంటి తల్లి యొక్క నాభి గురించి చెప్తున్నాడు. నాభి పైన ఉండే నూగారు గురించి చెప్తున్నాడు. అందుకని జనని అంటున్నాడు. ఓ అమ్మా, కృషే మధ్యే, మధ్యే శరీరంలో మధ్య భాగమైంది నడుము. ఆ నడుము భాగం అమ్మవారికి ఎలా ఉందట? చాలా కృషే సన్నగా ఉందట అమ్మవారి నడుము. కృషే మధ్యే చాలా సన్నగా నడుము ఉందట. అటువంటి ఆ నడుము దగ్గర ఏదే తత్కాళింది, ఎత్ ఏతత్ కాళింది అసలు పదం. ఎత్ ఆయన దర్శిస్తున్నాడు ధ్యానంలో. అమ్మ నీ ఎత్ ఏదైతే నా ముందు కనిపిస్తోందో, ఏ తత్ ఏదైతే ఉందో అది ఏందది? ఆ నూగారు. అది ఎలా ఉందట? నూగారు అంటే రోమరాజు. రోమరాజు అంటే బొడ్డు పైంచి సన్నగా తీగ వచ్చి అటు ఇటు సన్నగా వెంట్రుకలు ఉంటాయి. వెంట్రుకలు చాలా సన్నగా ఉంటాయి, కనిపించి కనిపించకుండా ఉంటుంది. అది సాముద్రిక శాస్త్ర ప్రకారంగా స్త్రీలకు కనిపించకుండా ఉండాలి, బాగా కనిపించకూడదు, క్లియర్గా కనిపించకూడదు. కనిపించి కనిపించకుండా ఉంటేనే ఆ సాముద్రిక శాస్త్రం ప్రకారంగా అదృష్టవంతులు లెక్క. కాబట్టి తత్కాళింది అమ్మ నువ్వుగారు ఎలా ఉందంటే అమ్మ కాళింది యమునా నది, కాళింది నది యమునా నది. ఆ నది యొక్క తనుతర చాలా సన్నగా ఉంది. ఆ పెద్ద ఆ కాళింది నదిలో తనుతర తరంగాకృతి, తరంగం అంటే అల, చిన్న అల, అది కూడా చాలా లైట్గా వచ్చిన అల, పెద్ద అల కాదు, చాలా చాలా సింపుల్గా ఉన్న అల. అల ఎలా ఉందట? తనుతర చాలా చిన్నది, కొంచెం అలా పైకి అలా ఊరికి అలా అంటున్నట్టు అలా ప్రవహిస్తున్న అల, అలా సన్నగా. ఆ వెంట్రుకలు ఎలా ఉంటాయి అక్కడ? నల్లగా పొడుగ్గా వచ్చి అవి సన్నగా అలలు అలలుగా ఉంటుంది. అందుకని చెప్తున్నాడు తరంగాకృతి. మరియు అది నల్లగా ఉంటుంది, యమునా నది నల్లగా ఉంటుంది, అందుకని దాంతో పోలుస్తున్నారు, యమునా నదితో పోలుస్తున్నారు, యమునా నదిలో ఉండే అలతో పోలుస్తున్నారు. ఎందుకు? యమునా నదిలో నీళ్లు నల్లగా ఉంటాయి, అందుకని ఆ నల్లగా ఉన్నటువంటి ఆకారంలో తరంగాకృతి, ఆ తరంగం అంటే అల, ఆ చిన్న అల రూపంలో నీ యొక్క నూగారు ఉందమ్మా అని చెప్తున్నాడు. కించిత్ చాలా కొద్దిగా ఉంది. జననీ తవ యద్భాతి, తవ నీ యొక్క, యత్ ఏదైతే కనిపిస్తోందో, భాతి ప్రకాశిస్తోంది, ఆ నూగారు ప్రకాశిస్తోంది అని ఎవరు చెప్తున్నారు? సుధియాం, గొప్ప పండితులు చెప్తున్నారు, గొప్ప బుద్ధిమంతులు చెప్తున్నారు, పాండిత్యం గల వాళ్ళు చెప్తున్నారు. పాండిత్యం గల వాళ్ళు చెప్తున్నారా? యోగ శాస్త్రం ప్రకారంగా అమ్మవారిని దర్శిస్తున్న వాళ్ళు చెప్తున్నారు. వాళ్ళు చెప్తున్నారట ఏమని? మరి యోగ శాస్త్రం ప్రకారంగా కాకుండా ఆ బుద్ధిమంతుడైన వాడు అమ్మవారు నూగారు దర్శించగల వాళ్ళు ఎవరున్నారు? ఒక్క శివుడే ఉన్నారు, ఇంకెవ్వరు దర్శించలేరు ఆమె నూగారిని. అటువంటి ఆయన దర్శిస్తున్నాడు. ఆయన దర్శిస్తున్నాడంటే ఆయన ఎవరు? ఆయన శివ. ఆమె శివే, ఆమె శివ, ఆయన శివ. ఆ శివుడైన వాడు ఆయన దర్శిస్తున్నాడు ఆ అమ్మవారు నూగారిని, ఇంకెవ్వరు దర్శించలేరు. దర్శిస్తున్నాడు కాబట్టి ఆయన అనుకుంటున్నాడట ఏమని? విశ్వ విషయాన్ని అనుకుంటున్నాడు. ఏమనుకుంటున్నాడు విశ్వ విషయం? విమర్దాదన్యోన్యం కుచకలశయోరంతర్గతం తనుభూతం వ్యోమ ప్రవిశదివ నాభిం కుహరిణి. మనకు నిన్నటి శ్లోకంలో 76 శ్లోకంలో అమ్మవారు నూగారు కింది నుంచి పైకి పోతున్నట్టుగా చెప్పాడు. ఇప్పుడు ఈ నూగారు కిందికి వస్తున్నట్టుగా చెప్తున్నాడు. ఎలా వస్తుంది అంటే, నిన్నేమో మన్మధుడు కాలితే ఆయన మంటల వల్ల నీటిలో దూకితే దాంట్లోంచి పొగ ఇలా పైకి పోయింది, అదే నూగారు అని చెప్పాడు. ఇప్పుడేం చెప్తున్నాడు? అమ్మా కూచే కలశాల వంటి నీ పాలిండ్లు, నీ రొమ్ములు బాగా ఏనుగు కుంభస్థలాగా ఉండేవి, కలశాల లాంటి నీ యొక్క పాలిండ్లు విమర్దాదన్యోన్యం ఒకదానికి ఒకటి రాసుకుంటే ఆ రాసుకున్నటువంటి ఆ యొక్క పాలెండ్ల నుంచి, ఆ రొమ్ముల నుంచి అంతర్గతం మధ్యలో విమర్ద, ఆ ఒరిపిడికి మధ్యలో ఉన్నటువంటి అంతర్గతం, దాని రెండింటి మధ్యలో ఉన్నటువంటి తనుభూతం, తనుభూతం పంచభూతాల్లో భూతమైనటువంటిది సూక్ష్మమైంది. ఏందది? వ్యోమా ఆకాశం. ఆకాశం అనే దాన్ని మనం చూడలేము, తాకలేము, ఏమి చేయలేము. అది ఇంత పొడుగుంది, ఇంత వెడల్పు ఉంది, ఇంత లోతుంది అని ఏమీ మనం చెప్పలేం ఆకాశం గురించి. అంతులేనిది ఆకాశం, అన్నిటికీ అవకాశం ఇచ్చేది ఆకాశం. ఆకాశం గొప్ప వెలుగు గలది ఆకాశం. అంతేగాక శూన్యం ఆకాశం అని కూడా చెప్తారు. అటువంటి ఆకాశం మన శరీరం అంతా వ్యాపించి ఉంది. అటువంటి ఆకాశం విశ్వం అంతా ఉంది. ఆకాశంలోనే భూమి కూడా ఉంది, మనం కూడా అక్కడే ఉన్నాం. మన శరీరంలో కూడా ఆకాశం కూర్చోంది. అటువంటి ఆకాశము ఏమైందంట, అమ్మవారికి పంచీకరణ కూడా చెప్పేస్తున్నాడు. అమ్మవారిలోంచి ఏమొచ్చింది? పైనుంచి పరమాత్మ యొక్క పాదాల నుంచి ఆకాశం పుట్టింది. ఆ ఆకాశం అయిపోయింది, దాంట్లో ఒరిపిడి జరిగి దాంట్లోంచి వాయువు, వాయువులో నుంచి అగ్ని, అగ్నిలోంచి నీరు, నీళ్ళలోంచి భూమి వచ్చింది. అవి వరుసగా ఎలా వస్తున్నాయి కిందికి చెప్తున్నాడు. నిమర్దాధన్యోన్యం, ఆ యొక్క రెండు రోములు వరుసుకోవడం వల్ల దాంట్లోంచి వచ్చింది ఆ యొక్క తనుభూతం. అంటే మిక్కిలి సూక్ష్మమైంది. అంటే ఆకాశాన్ని మనం ఏం చేయలేం, తను చాలా సూక్ష్మమైంది, దాన్ని టచ్ చేయలేం, తెలుసుకోలేం అసలు ఆకాశాన్ని. కాబట్టి అటువంటి మిక్కిలి సూక్ష్మమైన ఆకాశము, వ్యోమ అంటే ఆకాశం. ఆ ఆకాశము అమ్మ అది కిందికి జారి వచ్చి నీ యొక్క నాభిం కుహరణి, నీ యొక్క నా గుహలాగా ఉన్న నీ యొక్క బొడ్డులోకి ప్రవేశిస్తోందా? ప్రవిశదివా, ప్రవేశిస్తున్నట్టుగా ఉందమ్మా. ఆ ప్రవేశించే విధానం ఎలా ఉందంటే, నీ నూగారు ఆ కాళింది నదిలాగా సన్నగా ఉన్నటువంటి ఆ అలలాగా ఉన్నటువంటి ఆ నల్లని నూగారు, ఆ రోమరాజి, అది ఆకాశం నుంచి పంచభూతాలు పుట్టుకొని వచ్చిన వైనం లాగా, దానికి చిహ్నం లాగా ఆ పైనుంచి వస్తున్నటువంటి ఒరిపిడి వల్ల ఆకాశం నుంచి కింది దాకా పాకి ఆ మణిపూరక చక్రం దాకా, నాభి దాకా వచ్చి ఒక గీతలాగా ఏర్పడిందా అన్నట్టుగా నీ నుగారు ఉందని చెప్పి అని పండితులు అనుకుంటున్నారమ్మా. ఆ పండితులు ఎవరో కాదు, దర్శిస్తున్నవాడు సాక్షాత్తు శివుడేనమ్మా అనే విషయాన్ని ఈ శ్లోకాల్లో మనకి చెప్పేశారు ఆది శంకరాచార్య. అంటే మనం అంతా మొత్తం దర్శించే రకంగా ఏర్పాటు చేశారు. అటువంటి వాడు ఆది శంకరాచార్య. కాబట్టి మనం ఈరోజు సౌందర్యలహరిలో 77వ శ్లోకంలో ఉండే అమ్మవారి యొక్క నూగారు దర్శనం చేసుకున్నాం. దాంట్లోని విశేషాంశాలు తెలుసుకున్నాం.